చైనా భారత్కు ఒక ముఖ్యమైన ప్రత్యర్థి అనే విషయం మనందరికీ తెలుసు. కానీ చైనాను నియంత్రించడానికి భారత్ దగ్గర ఒక సీక్రెట్ అడ్వాంటేజ్ ఉందని మీకు తెలుసా? చైనాకు ఉన్న అత్యంత పెద్ద వీక్నెస్ ఏంటంటే స్ట్రైట్ ఆఫ్ మలక్కా. చైనాకు అవసరమైన మొత్తం చమురులో దాదాపు 70% ఆయిల్ ఈ మార్గం ద్వారానే వస్తుంది. కానీ ఈ మార్గంపై ప్రభావవంతమైన నియంత్రణ మాత్రం భారతదేశానికి చెందిన అండమాన్ నికోబార్ దీవుల చేతిలోనే ఉంది. ఈ దీవులు ఒక గేట్ లాగా పనిచేస్తాయి. భారత నౌకాదళం ఈ ప్రాంతాన్ని సులభంగా నియంత్రించగల సామర్థ్యం కలిగి ఉంది. ఒకవేళ భవిష్యత్తులో చైనా భారత్ మధ్య ఏదైనా పెద్ద సమస్య వస్తే భారత్ రష్యాతో కలిసి ఈ ప్రాంతాన్ని బ్లాక్ చేయగలదు. అలా జరిగితే చైనాకు వెళ్లే చమురు సరఫరా భారీగా తగ్గిపోతుంది. దీంతో చైనా ఆర్థిక వ్యవస్థపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. కొంతమంది నిపుణులు చెప్తున్నది ఏంటంటే, ఈ సమస్య నుంచి తప్పించుకోవడానికి చైనా థాయిలాండ్ ద్వారా వచ్చే క్రా కెనాల్ మార్గాన్ని ఉపయోగించవచ్చని. కానీ ఇక్కడ కూడా ఒక పెద్ద సమస్య ఉంది. ఆ మార్గం ద్వారా వెళ్ళినా కూడా భారతదేశం నియంత్రణలో ఉన్న సముద్ర ప్రాంతాలను దాటకుండా చైనా బయటకు వెళ్ళే అవకాశమే లేదు. అంటే ఏ మార్గం తీసుకున్నా మన భారత ప్రభావాన్ని తప్పించుకోవడం చైనాకు చాలా కష్టం. మన ఇండియాకి మద్దతుగా సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేయండి.